హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramesh. Welcome to Ramramesh education news channel. So ఈరోజు వచ్చేసిందే మనం ఏపీ డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి చూసుకుందామండి. ఒకసారి మనం చూసుకున్నట్టయితే మనకి బ్యాక్లాగ్స్ పోస్ట్ ఎక్కడెక్కడ ఉన్నాయి అని చూసుకున్నట్టయితే మనకి మొత్తం అన్ని జిల్లాల్లోనూ కలిపి నాలుగు వందల ఆరు పోస్టులు అయితే ఈ నోటిఫికేషన్లో భర్తీ కాలేదు. సో అవి ఎలా భర్తీ కాలేదనే దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ముందు ఈరోజు వచ్చిన న్యూస్ పేపర్లో ఉన్న ఆర్టికల్ మొత్తం చూసేసుకుందామండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక నుంచి ప్రతి ఏటా డీఎస్సీ అవకాశం కోల్పోయిన వారు నిరుత్సాహపడద్దు, మళ్ళీ సిద్ధం కాండి లోకేష్ గారు. సో ఏటా డీఎస్సీ నిర్వహిస్తామని మంత్రి లోకేష్ ప్రకటించారు. డీఎస్సీలో పోస్టులు పొందలేకపోయిన వారు నిరుత్సాహపడొద్దు, ఇచ్చిన హామీ ప్రకారం ఏటా డీఎస్సీ నిర్వహిస్తాం, పట్టుదలతో సిద్ధం కాండి, అవకాశం తప్పకుండా వస్తుంది. తుది జాబితాలోని అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలిపారు. మీరంతా చిన్నారులు, మేధస్సును తీర్చిదిద్దుతూ విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తూ ఏపీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ను ప్రతి తరగతి గదికి చేర్చే దిశగా ముందుకు సాగబోతున్నారు. నూతనంగా ఎంపికైన వారిని ఆత్మీయంగా ఆహ్వానించి మార్గనిర్దేశం చేయాలని ఉపాధ్యాయ వర్గానికి పిలుపునిస్తున్నాను. డిఎస్సిని నూట యాభై రోజుల్లోనే విద్యాశాఖ విజయవంతంగా పూర్తి చేసిందని లోకేష్ ఎక్స్లో పేర్కొనడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూసుకున్నట్టయితే డిసెంబర్లో మళ్ళీ నోటిఫికేషన్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. జిల్లాలోని అన్ని మేనేజ్మెంట్ స్కూల్లో భర్తీ చేసిన పోస్టుల్లో స్కూల్ అసిస్టెంట్ విభాగంలో ఇంగ్లీష్ ఎనభై మూడు, హిందీ పద్దెనిమిది, తెలుగు ప ముప్పై ఒకటి, ఉర్దూ ఐదు, బయాలజీ అరవై రెండు, మ్యాథ్స్ అరవై నాలుగు, ఫిజికల్ డైరెక్టర్లు నూట ఐదు, ఫిజికల్ సైన్స్ డెబ్బై ఐదు, సోషల్ నూట ఒకటి పోస్టులు ఉన్నాయి. అలాగే హెచ్జిటి నూట తొమ్మిది, ఉర్దూ పోస్టులు నాలుగు కలిపి మొత్తం ఆరు వందల యాభై ఏడు పోస్టులు అయ్యాయి. అలాగే ఎస్ఏ ఇంగ్లీష్ రెండు, తెలుగు ఒకటి, ఉర్దూ రెండు, ఫిజికల్ డైరెక్టర్స్ రెండు, సో ఫిజికల్ సైన్స్ ఒకటి, సోషల్ రెండు, బయాలజికల్ సైన్స్ ఒకటి, హిందీ ఒకటి, ఎస్జిటి తెలుగు ఒకటి, ఉర్దూ పోస్టులు కలిపి మొత్తం పదహారు పోస్టులు క్యారీ ఫార్వర్డ్ పోస్టులుగా మిగిలాయని చెప్పేసి చిత్తూరు జిల్లాలో ఈ వీటితో పాటు కొత్తగా ఏర్పడే ఖాళీలను కలిపి ఈ ఏడాది డిసెంబర్ నెలలో మరొక నోటిఫికేషన్ను విడుదల చేయనున్నట్టు తెలపడం అయితే జరిగింది. సో చూడాలి దాని గురించి. ఇరవై రెండు నుంచి కౌన్సిలింగ్ అంట. ఈ అభ్యర్థులు పోస్టింగ్ కొరకు ఇరవై రెండు నుంచి కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. దసరా సెలవుల్లో ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు శిక్షణ ఇచ్చి కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. సెలవుల అనంతరం కొత్త ఉపాధ్యాయులు బడుల్లో చేరాలి. అభ్యర్థుల సౌకర్యార్థం హెల్ప్ డెస్క్ను ఏర్పాటు చేశారు. సో సందేహాలు ఉంటే ఈ నంబర్ కాల్ చేయొచ్చు: eight one two five zero four six double nine seven, nine three nine double eight one zero nine five eight, next seven double nine five six four nine two eight six, seven double nine five seven eight nine two eight six phone నంబర్లకు సంప్రదించవచ్చు అని అధికారులు సూచించారు. ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల పంతొమ్మిదిన అమరావతిలో సీఎం చంద్రబాబు నియామక పత్రాలను అందిస్తారనమాట. నవంబర్లో మళ్ళీ టెట్, డిసెంబర్లో నోటిఫికేషన్ అంటున్నారు. సో చూడాలి మనం దీని గురించి కొంచెం. వచ్చే నవంబర్లో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నిర్వహిస్తున్నట్లు కోన శశిధర్ ప్రకటించడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే డిఎస్సిలో మహిళలు మెగా ప్రతిభ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. పదహైదు వేల నాలుగు వందల సారీ తొమ్మిది వందల నలభై ఒక్క ఉపాధ్యాయ పోస్టుల్లో నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది ఎంపిక. అత్యంత వేగంగా పూర్తి అయిన నియామకాలు ఇవే. జాబితాను ఎక్స్లో విడుదల చేసిన మంత్రి లోకేశ్ ఎంపికైన వారికి పంతొమ్మిదిన నియామక పత్రాలు అందజేయనున్నట్టు సీఎం. రిజర్వేషన్ అభ్యర్థులు లేక మిగిలిపోయిన నాలుగు వందల ఆరు ఖాళీలు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన మెగా డిఎస్సిలో మహిళలు ప్రతిభ చాటారు. గతంలో ఎన్నడూ లేనంతగా ఈసారి అత్యధికంగా నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం పోస్టులను కైవసం చేసుకున్నారు. అన్ని రకాల పోస్టులకు పదహైదు వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది ఎంపిక కాగా వారిలో ఏడు వేల తొమ్మిది వందల యాభై ఐదు మంది మహిళలే అభ్యర్థులు మహిళా అభ్యర్థులే తుది జాబితాను సారీ మహిళలే ఉన్నారు. అభ్యర్థుల తుది జాబితాను వచ్చేసింది విద్యాశాఖ మంత్రి లోకేష్ ఎక్స్లో విడుదల చేశారు. వివరాలను ఆ శాఖ కార్యదర్శి కోన శశిధర్, డైరెక్టర్ విజయరామరాజు రాష్ట్ర సచివాలయంలో సోమవారం విలేకరులకు వెల్లడి వెల్లడించడం జరిగిందనమాట. విద్యాశాఖ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేయగా రిజర్వేషన్ అభ్యర్థులు లేనందున నాలుగు వందల ఆరు పోస్టులు భర్తీ కాలేదు. ఈ డిఎస్సి రాష్ట్ర చరిత్రలోనే అతిపెద్ద, అత్యంత పారదర్శకంగా జరిగిన డిఎస్సి అన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి అత్యధికంగా కర్నూలు జిల్లాకి రెండు వేల ఐదు వందల తొంభై మంది కొత్త టీచర్లు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మెగా డిఎస్సిలో ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే అత్యధికంగా రెండు వేల ఐదు వందల తొంభై పోస్టులు భర్తీ కానున్నాయి. పాఠశాల విద్యాశాఖ రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది పోస్టుల భర్తీకి ప్రకటన ఇవ్వగా రిజర్వేషన్ అభ్యర్థులు లేక ఎనభై ఎనిమిది మిగిలిపోయాయి. ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు ఈ జిల్లాలోనే ఎక్కువ, పదహైదు వందల పైగా విద్యార్థులు చదువుతున్న ఉన్నత పాఠశాలల్లో తొమ్మిది ఉన్నాయి. వీటిలో బాలికల పాఠశాలలు నాలుగు. అందుకనే ఉపాధ్యాయుల అవసరం ఎక్కువ ఇక్కడ. సో ఈ జిల్లా తర్వాత చిత్తూరులో పద్నాలుగు వందల ఎనిమిది మంది కొత్త ఉపాధ్యాయులు రాబోతున్నారు. పదమూడు వందల నలభై తొమ్మిది పోస్టులతో తూర్పుగోదావరి మూడో స్థానంలో నిలిచింది. అతి తక్కువగా శ్రీకాకుళం జిల్లాలో ఐదు వందల నలభై మూడు ఖాళీలు ప్రకటించగా ఐదు వందల ముప్పై ఐదు భర్తీ అయ్యాయి. విజయనగరంలో ఐదు వందల డెబ్బై ఎనిమిది, నెల్లూరు ఆరు వందల యాభై ఏడు మంది కొత్త ఉపాధ్యాయులు రానున్నారనమాట. సో ఏమండి టీచర్ ఉద్యోగం తెచ్చుకోండి అని చెప్పి వాళ్ళ ఆవిడ చెప్తే ఈయన వాళ్ళ ఆవిడ చనిపోయినప్పుడు ఆ మాట చెప్పింది. సో ఆ మాటకు కట్టుబడి ఉండి ఈయన ఉద్యోగం సాధించడము చాలా గొప్ప విషయం అండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి రెడ్డిగూడెం మండలము రెడ్డికుంటకు చెందిన రామకృష్ణ మెగా డిఎస్సి ప్రకటనలో వచ్చిందే తడువుగా పట్టుదలతో చదివారు. రోజుకు పదిహేడు గంటలు కష్టపడ్డాడు. డెబ్బై పాయింట్ రెండు మార్కులతో బీసీడీ రిజర్వేషన్ కోటాలో స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్గా ఎంపికయ్యారు. తన విజయాన్ని భార్య భార్యకు అంకితం చేశారు. నా భార్య కోరిక నెరవేర్చడం సంతోషాన్ని కలిగిస్తుంది. ఆమె బ్రతికి ఉంటే ఎంతో సంబరపడేదని రామకృష్ణ కంటనీరు పెట్టుకున్నాడు అనమాట. నెక్స్ట్ మెగా డిఎస్సిలో మెగా ప్రతిభ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే కేవలం నూట ఎనభై రోజుల్లోనే అయిపోయిందనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు నిలిచిపోయిందని న్యాయస్థానంలో వందకు పైగా కేసులు వేసిన ఏ ఆటంకం లేకుండా నియామకాలు పూర్తి చేసిన ప్రభుత్వం పూర్తి చేసినట్లు ప్రభుత్వం ప్రకటించిందనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మెగా డిఎస్సిని ప్రభుత్వం నూట యాభై రోజుల్లో పూర్తి చేసింది. ప్రాథమిక కీపై కీపై నలభై వేల అభ్యంతరాలు వచ్చాయి. అన్నింటినీ పరిశీలించి తుదికీని విడుదల చేసింది. రాత పరీక్షకు ఎనభై శాతం, టెట్కి ఇరవై శాతం వెయిటేజీని ఫలితాలను వెల్లడించింది. సో అరవై తొమ్మిది కేటగిరీల్లో డిఎస్సి నిర్వహించింది. ఎక్కువ మంది అభ్యర్థులు రాయడం, పరీక్షలను విడతల వారీగా నిర్వహించడంలో తొమ్మిది కేటగిరీల్లో నార్మలైజేషన్ పాటించింది. ధృవపత్రాల పరిశీలన ప్రక్రియ ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి ఏడు విడతల్లో చేపట్టి ఈ నెల పదమూడుతో ముగిసింది. కూటమి అధికారంలోకి వచ్చాక మెగా డిఎస్సి దసరంపై సీఎం చంద్రబాబు తొలి సంతకం చేశారు. ఏప్రిల్ ఇరవైన ప్రకటన విడుదలైంది. మూడు మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల మంది నుంచి ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఏడు దరఖాస్తు సారీ ఆరు వందల డెబ్బై ఐదు దరఖాస్తులు వచ్చాయి. ఎన్నో ప్రత్యేకతలు ఈసారి మెగా డిఎస్సికి పలు ప్రత్యేకతలు ఉన్నాయి. ఎస్సీ వర్గీకరణ తర్వాత నిర్వహించిన మొదటి డిఎస్సి ఇదే. క్రీడా కోటాలో మూడు శాతం రిజర్వేషన్ అమలు చేస్తూ పోస్టులను భర్తీ చేసిన ప్రక్రియ ఇదే. ఈ కో క్రీడా కోటాలో ఎలాంటి పోటీ పరీక్షలు రాకుండా మూడు వందల డెబ్బై రెండు మందికి ఉద్యోగాలు వచ్చాయి. మహిళలు, దివ్యాంగులు, మాజీ సైనికులు క్రీడా కోటా సహా అన్ని కేటగిరీల్లోనూ వర్టికల్, హారిజెంటల్ రిజర్వేషన్ అమలు చేసిన మొదటి నియామకాలు ఇవి. ఇరవై రెండు నుంచి కౌన్సిలింగ్ అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇదంతా మీకు తెలిసిందే. మళ్ళీ నవంబర్లో టెట్ అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఉమ్మడి జిల్లాల వారీగా పోస్టుల భర్తీ మిగులు అని చెప్పేసి చెప్పడం జరిగింది కదా. సో అనంతపురంలో వచ్చేసింది యాభై ఆరు పోస్టులు మిగిలాయి. చిత్తూరులో వచ్చేసింది డెబ్బై మిగిలాయి. పశ్చిమ గోదావరి నాలుగు పోస్టులు మిగిలాయి. గుంటూరులో వచ్చేసింది పంతొమ్మిది, కడపలో వచ్చేసింది మనకి ముప్పై రెండు పోస్టులు. నెక్స్ట్ కృష్ణా వచ్చేసింది పది, కర్నూలు వచ్చింది ఎనభై ఎనిమిది, నెల్లూరు వచ్చేసింది మనకి పదహారు, ప్రకాశం వచ్చింది పదకొండు, శ్రీకాకుళం వచ్చేసింది మనకి ఎనిమిది, విశాఖపట్నం ఐదు, విజయనగరం చూసుకుంటే ఐదు, పశ్చిమ గోదావరి పదకొండు, రాష్ట్ర స్థాయిలో మిగిలినవి పదహారు, zone one, zone two, zone three, zone four వరుసగా చెప్తా చూడండి. ఐదు, పదిహేడు, పద్నాలుగు, పంతొమ్మిది. మొత్తం చూసుకున్నట్టయితే మనకి నాలుగు వందల ఆరు పోస్టులు అండి.
అత్యధికంగా మనకి ఎక్కడ కనపడతాయి? కర్నూలులోను, నెక్స్ట్ వచ్చేసింది చిత్తూరులోను కనపడుతున్నాయండి. సో ఇదే అనమాట ఈరోజు ఉన్న డిఎస్సి లేటెస్ట్ అప్డేట్ అండి. సో ఒకసారి మీరు ఇది వింటే మీకు యూజ్ అవ్వచ్చు అనుకున్నాను.
విలువ తెలిసిన
Okay, anyhow, thank you so much. Please like, share and do subscribe our YouTube channel. Jai Hind.